అందరికీ నమస్కారం, నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. కామెంట్లు చాలా వచ్చినాయండి. ఒక అమ్మాయి అయితే చాలా బాధపడకుండా ఇంత పెద్ద కామెంట్ పెట్టి, పాపం అమ్మాయి బాధ చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. నాది బాగా ఏంటంటే ఆయిల్ స్కిన్, ఆయిల్ స్కిన్కు తోడు బాగా ఎండాకాలం, చెమట బాగా వస్తుంది, మంచి మంచి ఫంక్షన్స్ వస్తున్నాయి. నేను ఎట్లా రెడీ కావాలి, అసలు నాకు ఏ మేకప్ వేసినా కూడా సెట్ అవుతలేదు, చెమట చెమటలాగా పిచ్చి పిచ్చిగా అవుతుంది. ఎలాంటి క్రీమ్ వాడితే నా ఫేస్ అనేది మంచిగా అందరిలా కలిసి ఉంటుంది అనేది ఆమె ఉద్దేశం అనమాట. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎక్కువ కూడా కాంపాక్ట్ సైడ్ అనేది వెళ్ళకండి, మీరు పౌడర్ల సైడ్ అస్సలు వెళ్ళకండి. ఒక్క ఫౌండేషన్ ఒక్కటి చాలు, అది ఒక్కటి వేసుకోండి. ఆ ఫౌండేషన్ వేసుకునే ముందు మీరు కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. చేసినప్పుడు ఏంటంటే మనకు చెమట అనేది ఎక్కువ రాదనమాట. ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే ఫస్ట్ మీరు ఫంక్షన్కి వెళ్ళే రోజు కంపల్సరీ హెడ్ బాత్ చేయాలి. జిడ్డు చర్మం ఉన్న వాళ్ళు తప్పకుండా ఫుల్ షాంపూ పెట్టుకొని హెడ్ బాత్ చేసుకొని హెయిర్ అనేది జుట్టు అనేది ఫ్రెష్గా ఉంచుకుంటే మన ఫేస్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. చెమట కూడా ఎక్కువ పట్టదు. మీరు ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఎక్కువ జుట్టుకు కూడా ఆయిల్ అప్లై అనేది ఎక్కువ చేసుకోకండి. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఒక వారం ముందు దాకా కూడా మీరు ఆయిల్ అనేది జుట్టుకు అప్లై చేయొద్దు. అది ఒకవేళ అప్లై చేయాలి, మాకు బాగా అలవాటు ఉంది అంటే గనక మీరు ఒక 10 నిమిషాల ముందు హెడ్ బాత్ పోతారనంగా ఆ 10 నిమిషాల ముందు అనేది ఆయిల్ అప్లై చేయండి. ఫుల్ షాంపూ పెట్టుకోండి. ఆ షాంపూ పెట్టి హెడ్ బాత్ చేసినప్పుడు మీరు రెడీ అయిన రోజు మీ మేకప్ మీరే చూసుకోండి. ప్లస్ మీరు మాత్రం కాంపాక్ట్ సైడ్ కానీ ఏటి సైడ్ కూడా పోకండి, అసలు ఏం పెట్టకండి. ఫౌండేషన్ ఒక్కటే వేయండి. ఆ ఫౌండేషన్ కూడా పాండ్స్లో వస్తుంది, ఆయిల్ ఫ్రీ అనే ఫౌండేషన్ వస్తుంది, అది తీసుకోండి. బీబీ క్రీమ్లో మాత్రం చాలా బాగుందండి. కొంచెం తీసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న ప్యాకెట్లు మీరు బ్యాగ్లో వేసుకోండి, కొంచెం తీసుకున్నాం అనుకోండి ఇంత ఫేస్ మంచిగా అవుతుంది, ఆయిల్ అనేది బయటికి రానియదనమాట. అది చాలా బాగుంది, అది వాడుకోండి. ఇంకా మిగతా ఎయ్యి పెట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ అప్లై చేసి జిడ్డు జిడ్డు చేసుకొని ఫేస్ అనేది లుక్ లేకుండా చేసుకునే దానికంటే కూడా అదొక్కటి అప్లై చేయండి. సాయంత్రం వరకు కూడా ఫ్రెష్గా ఉంటారు, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీరు అనుకుంటారు జిడ్డు చర్మం ఉన్న వాళ్ళు ఏంటంటే బాగా పౌడర్ వేసుకొని బాగా ఇవన్నీ వేసినాం అనుకోండి, ఈ స్వెట్ అంతా ఇదంతా లాగుతుందేమో, మాకు మంచిగా ఉంటుందేమో అనే ఫీలింగ్తో మీరు ఉంటారు. కానీ అది ఇంకా పెద్ద ఇబ్బంది పెడుతుంది అనమాట. అందరికంటే మనదే ఎట్లా అంటే చూడడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీరు అది ట్రై చేసుకొని చూసుకోండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసుకొని చూసుకోండి, తయారయ్యి చూడండి. మీరు ఇంతకుముందు తయారయ్యేది చూసుకోండి. ఇట్లయితే ఎంత సాయంత్రం వరకు కూడా మనం ఫ్రెష్ ఉంటాం, జిడ్డు అనేది ఎక్కువ రాదనమాట.
ఒక్కొక్కసారి ఏంటంటే మీరు ఫేస్ అనేది కూల్ వాటర్తో కడిగేసేటప్పుడు సోప్ అనేది కూడా మీరు ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే మన లోపల ఉన్నది డస్ట్, ఏదైనా చెత్త పదార్థాలు ఏమున్నా సరే చెమట రూపంలో మనకు బయటకు వస్తాయి కాబట్టి మనం ఎక్కువ సబ్బు పెట్టాల్సిన అవసరం. ఒక వాటర్ పోయంగానే మంచిగా అవుతుంది మన ఫేసు. ఆ సబ్బు పెట్టడం వల్ల కూడా మన ఫేస్ అనేది ఇబ్బంది పెడుతుంది. అవన్నీ చూసుకోండి. చూసుకొని మీరు ఈ రకంగా ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాతనే నాకు కామెంట్ అనేది మాత్రం కంపల్సరీ పెట్టండి. మీ సమస్య ఎంతవరకు సాల్వ్ అయిందో నాకు చెప్తే నేను చాలా హ్యాపీ అవుతా. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.